నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. సాయంత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయిపోయింది, జూమ్ మీటింగ్ ముగిసింది. అమ్మ సోఫాలో కూర్చొని ఫోన్ స్క్రోల్ చేస్తుంది. నాన్న యూట్యూబ్లో వీడియోలు చూస్తూ చాలా చాలా బిజీగా ఉన్నారు. 6 ఏళ్ల ఆరాధ్య వాళ్ళ ముందు కూర్చొని ఉంది. ఆ రోజు స్కూల్లో ఏం జరిగిందో చెప్తుంది. parents తమ బిజీలో తామున్నారు. ఆ బిడ్డ కళ్ళల్లో చిన్న నిరాశ. parents అది గమనించలేదు. పాప ఏదో చెప్తుంది పాపం, కానీ వీళ్ళు పట్టించుకోవట్లేదు. కానీ ఆరాధ్య మెదడు గమనిస్తుంది. ప్రతిరోజు ప్రతి నిమిషం parents హాజరు కన్నా గైర్హాజరును గుర్తించి రికార్డు చేస్తుంది. ఇది చిన్న విషయం కాదు. ఇది ఈ తరానికి సంబంధించిన నిశ్శబ్ద భావోద్వేగ సంక్షోభం. parents పక్కనే ఉంటున్నారు, కానీ ఎమోషనల్గా కాదు. పిల్లలతో తాము సరిపడినంత సమయం గడుపుతున్నామని 70% parents అనుకుంటూ ఉన్నారు. కానీ parents ఎప్పుడూ ఫోన్తో బిజీగా ఉన్నారని 67% పిల్లలు ఫీల్ అవుతున్నారని హార్వర్డ్ యూనివర్సిటీ అధ్యయనం చెబుతోంది. ఎంత దారుణం కదా! భోజనాల సమయంలో parents ఫోన్ చూస్తూ ఉండటం పిల్లలకు మరింత దూరం చేస్తుందని మరో అధ్యయనంలో స్పష్టమైంది. భారతదేశంలో జరిగిన పలు అధ్యయనాలు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తూ ఉన్నాయి. దీంతో పిల్లలు సమస్యలు సృష్టిస్తూ parents దృష్టిని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు పట్టించుకోపోయేసరికి ఏదో ఒక గొడవ చేస్తే, ఏదో ఒక ఆకతాయి పని చేస్తే వాళ్ళ దృష్టి తమ మీద పడుతుంది కదా అని పిల్లలు ఆలోచిస్తున్నారట. అంటే పిల్లలది తప్పు ప్రవర్తన కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. parents అటెన్షన్ కోసం వాళ్ళు ఆరాటపడుతున్నారని గమనించాలి. అసలు మెదడు ఎలా పనిచేస్తుంది? అనుబంధం పెరగడానికి ప్రతిస్పందన, ఇచ్చిపుచ్చుకోవడం, పునరావృతం ముఖ్యం. ఫోన్ వల్ల ఈ మూడు బ్రేకప్ అయిపోతాయి. పిల్లలు తమ భావాలను నియంత్రించడానికి మొదటగా తల్లిదండ్రుల ముఖాన్ని, స్పందనను గమనిస్తారు. parents చూసి స్పందించకపోతే వారి మెదడులో ఒత్తిడి హార్మోన్ కార్టిసాల్ పెరుగుతుంది. parents మమ్మల్ని చూడటం లేదు అనుకోగానే వాళ్ళలో ప్రెషర్ ఎక్కువ అవుతుందట. పిల్లలు పరిశీలన ద్వారా నేర్చుకుంటారు. parents ఫోన్లో ఉంటే వారు నేరుగా చూడటం, కమ్యూనికేషన్, సహానుభూతి చూడలేరు. దీంతో వారిలో క్రమంగా సామాజిక ఇబ్బంది పెరుగుతుందట. అలాగే పేరెంట్ పిల్లల మధ్య ఇంటరాక్షన్ తగ్గితే పిల్లల్లో ప్రవర్తనా సమస్యలు 3 రెట్లు పెరుగుతాయని ఒక అధ్యయనంలో వెల్లడైంది. తినటం, ఆడటం, మాట్లాడటం ఇవన్నీ దెబ్బతినిపోతాయట. సో పేరెంట్స్తో పదే పదే డిస్కనెక్షన్ అనుభవించిన పిల్లలు తరచుగా షేర్ చేస్తారు, తక్కువగా నమ్ముతారు, తక్కువగా అటాచ్ అవుతారు వేరే వాళ్ళకి. చూడండి ఎంత ప్రమాదం. సో దీనికి ఏం చేయాలి? నోటిఫికేషన్లు, డెడ్ లైన్లు, వాట్సాప్ మెసేజ్లు రోజు ఉండేవి. అవి రోజు వస్తూనే ఉంటాయి. కానీ ఒకసారి పిల్లలతో అనుబంధం విరిగిపోతే తిరిగి రావటానికి సంవత్సరాలు పడతాయి. ఇది గమనించాలి. అందుకే పిల్లలతో బంధానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మీరు ఎంత సమయం గడిపారనేది కాదు, ఎంత ప్రజెన్స్తో పిల్లలతో ఉన్నారు, ఎంత ఆప్యాయంగా దగ్గర తీసుకుంటున్నారు, ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు.
ఇది ఇంపార్టెంట్. 24 గంటలు కూర్చోవచ్చండి ఒకే రూమ్లో పిల్లలు, parents. ఏం లాభం? ఎవరి దారి వాళ్ళు, ఎవరి ఫోన్లలో వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి పిల్లలు కూడా నేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా అంతే, ఏదో ఫోన్ పట్టుకొని అమ్మ లేదు, నాన్న లేదు, ఏమి లేదు, అనుబంధాలు లేవు, ఆప్యాయతలు లేవు, ఏమి లేవు. ప్రతిరోజు కేవలం 20 నిమిషాలు ఫోన్కు దూరంగా ఉండేలా నిబంధనలు పెట్టుకోండి. 20 నిమిషాలు. ఆ 20 నిమిషాలు పిల్లలకు క్లాసులు పీకకుండా, సరిదిద్దకుండా, వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినటం చేయాలి. చేస్తే దీనివల్ల అనుబంధాలకు కారణమయ్యే ఆక్సిటోసిన్ అనేది విడుదలవుతుంది. అలాగే డైనింగ్ టేబుల్, బెడ్రూమ్, పిల్లలు చదువుకునే చోట ఫోన్ ఉపయోగించకూడదు. పిల్లలు మీరు చెప్పేది తక్కువగా వింటారు, మీరు చేసేది ఎక్కువగా అనుసరిస్తూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే పిల్లలతో బంధం బలపడాలంటే గంటలు గంటలు గడపాల్సిన అవసరం లేదు. ఒక చిరునవ్వు, ఒక స్పర్శ, ఒక చిన్న చూపు చాలు. ఇలాంటి సూక్ష్మమైన అంశాలు పిల్లల్లో భావోద్వేగ భద్రతను కలిగిస్తాయని స్టాన్ఫోర్డ్ సైకాలజిస్ట్ యమా సెఫేలా చెప్తూ ఉన్నారు. గమనించండి. మీరు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు పిల్లల గొంతు వినిపిస్తే వెంటనే వారి వైపు చూడాలి. వారి మాటలను వింటున్నట్టు సిగ్నల్ ఇవ్వాలి. ఒక చిన్న మార్పు పిల్లల అనుబంధానికి భారీ భరోసానిస్తుంది. చాలా గొప్ప మాట కదా. తల్లిదండ్రులు ఇది ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలాగే ఆదివారం కనీసం గంట పూర్తిగా పిల్లలతో గడపండి. ఆటలు ఆడండి, పాటలు పాడండి, కథలు వినండి, కుటుంబం అంతా కలిసి గడపండి. ఈ గంట పిల్లల మనసులో ఫ్యామిలీ ఫస్ట్ అనే ఫ్రేమ్ వర్క్ను బలపరుస్తుంది. అలాగే ఫోన్ నోటిఫికేషన్లు, వాట్సాప్ గ్రూపులు ఆఫ్ చేయండి. సోషల్ మీడియా లాగిన్కు సమయాన్ని నిర్ణయించుకోండి. మీ నియంత్రణే మీ పిల్లలకు నమూనా అవుతుంది. నువ్వు మాట్లాడుతున్నప్పుడు నేను ఫోన్ చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది అని అడగండి. వారి సమాధానాన్ని శ్రద్ధగా విని ఆ మేరకు మీ ఫోన్ అలవాట్లలో మార్పులు చేసుకోండి. నాకు నువ్వు నీ మాటలు ముఖ్యమని పిల్లలకు రోజుకొకసారైనా చెప్పండి. అది పిల్లల్లో నమ్మకం, ఆత్మవిశ్వాసం, భద్రతా భావాన్ని పెంచుతుంది. చాలామంది అండి అందుకే విడిపోతున్నారు. పిల్లల్లో ఒక అభద్రతా భావం ఏర్పడిపోతుంది. తల్లిదండ్రులు నా మాట పట్టించుకోవట్లేదు మమ్మల్ని. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు చాలా నాశనం అవుతుందండి. ఆలోచన ధోరణి మారుతుంది. వాళ్ళు పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నారు పిల్లలు. సో గమనించండి, ఇప్పుడు యూత్, ఇప్పుడు కొత్తగా పెళ్ళి పిల్లలు ఉన్నవాళ్ళు తప్పుడు గమనించండి. మా వయసు అయిపోయింది, మీ అంత పిల్లలు ఉన్నారు మాకు. చిన్నప్పటి నుంచి అప్పట్లో ఈ స్మార్ట్ ఫోన్లు ఇవన్నీ పెద్దగా లేదు, ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయాయి. అప్పట్లో మేము బాగా హ్యాపీగా పిల్లల్ని ఎత్తుకొని బయట తిరగటం, ఆడిపించడం, కోప్పడటం అన్నీ చేసేవాళ్ళం. సో అది అలవాటు చేసుకోండి దయచేసి, దయచేసి. ఈ కాలం యూత్ లవ్ మ్యారేజ్ అంటున్నారు. ఎవరు ఇప్పుడు పెద్దగా కులాలు అవి పట్టించుకోవట్లేదు, పెళ్లి చేసేస్తున్నారు పెద్దలు కూడా. సో చేసుకోండి, హ్యాపీగా పిల్లల్ని కనండి, వాళ్ళని ప్రేమతో పెంచండి, డబ్బుతో కాదు, ప్రేమతో. ప్లీజ్ ఆలోచించండి. స్వామియే శరణం అయ్యప్ప.